తాత్కాలిక పక్షవాతం అనమాట. తాత్కాలిక పక్షవాతం అంటే ఒకసారి ఏంటో చూద్దాం. తాత్కాలిక పక్షం పోలిన లక్షణాలు ఏ కొద్దిసేపు ఉంటే దాన్ని మినీ స్ట్రోక్ అంటారన్నమాట. ట్రాన్సియంట్ ఇస్కిమియా అటాక్ అని కూడా దీన్ని పిలుస్తారన్నమాట. TIA అని కూడా దీన్ని అంటారన్నమాట. దీన్ని తాత్కాలిక పక్షవాతం అంటారన్నమాట. దీన్ని ఇంగ్లీష్ డాక్టర్స్ ఏమంటారంటే ట్రాన్సియంట్ ఇస్కెమిక్ అటాక్ అంటారన్నమాట. మెదడుకు తాత్కాలిక రక్త సరఫరా ఆగిపోవడం వల్ల ఈ మినీ స్ట్రోకులు సంభవిస్తారన్నమాట. సాధారణంగా కొద్ది నిమిషాలు మాత్రమే ఉండే ఈ రకమైన పక్షవాతం వల్ల దీర్ఘకాలిక దుష్ప్రభావాలు ఉండవు. కానీ కాకపోతే మినీ స్ట్రోక్ వల్ల పక్షవాతానికి ఒక హెచ్చరికగా మనం భావించాలన్నమాట. వెంటనే వైద్యుల సహాయం తీసుకోవాలి. సత్వర చికిత్స తీసుకుంటే భవిష్యత్తులో పక్షవాతం రాకుండా నివారించే ఆస్కారం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ తాత్కాలిక పక్షవాతం దాని గురించి చూద్దాం. ఈ మేయో క్లినిక్ వివరణ ప్రకారం మినీ స్ట్రోక్ బారిన పడిన ప్రతి ముగ్గురులో ఒకరు తర్వాత కాలంలో పక్షవాతం బారిన పడ్డారని వీళ్ళు చెప్తున్నమాట. వీళ్ళు సగం మందికి వచ్చిన ఏడాదిలోనే, తాత్కాలిక పక్షవాతం వచ్చిన ఏడాదిలోనే పక్షవాతం వచ్చిందని చెప్తున్నమాట. మినీ స్ట్రోక్ను మనం ఒక హెచ్చరికగా భావించాలని చెప్తున్నమాట. నివారించేందుకు ఏ లక్షణాలు ఉంటే ఒకసారి చూస్తారంటే తాత్కాలిక పక్షవాత లక్షణాలు ఏంటంటే తిమ్మిర్లు, బలహీనత, శరీరం ఒకవైపే జరుగుతుందన్నమాట. ముఖం, చెయ్యి, కాలు ఏ అవసరమైనా ఒకవైపే సమస్య ఉంటుందన్నమాట. దీనికి ఉదాహరణకు ముఖం ఒకవైపు వాలిపోయినట్టు అనిపిస్తుంటుంది, చేతుల్లో తిమ్మిరి రావడం కానీ బలం కోల్పోయినట్టుగా కానీ అనిపిస్తుంది అనమాట. మెదడులో కొన్ని భాగాలు తాత్కాలికంగా రక్త ప్రవాహం తగ్గడంతో ఇలా జరుగుతుందన్నమాట. దీంతో కండరాలు కదలికపై మెదడు అదుపు కోల్పోతుందన్నమాట. అదొకటి కారణం, తిమ్మిర్లు, బలహీనత. అలాగే ఇంకో రెండో కారణం ఏంటంటే తడబడే మాటలు అనమాట. ఈ మాటలు కూడా తడబడుతుంటాయి, ఇది ఒక లక్షణం అనమాట. మాట్లాడుతుంటే అకస్మాత్తుగా తడబడినట్లు అస్పష్టంగా ఉంటాయన్నమాట ఇలాంటివి. అంతేకాకుండా తమకు ఏం జరుగుతుందో మాత్రం తెలుస్తున్నప్పటికీ ఇతరులు మాట్లాడే అర్థం కాకపోవచ్చు. మనకు ఏం జరుగుతుందో తెలుస్తుంటుంది కానీ ఇతరులు మాట్లాడి మనకు అర్థం కాదు. మెదడులో భాష అర్థం చేసుకునే భాగానికి తాత్కాలిక రక్త ప్రవాహం ఆటంకం వల్ల ఇలా జరుగుతుందన్నమాట. దానివల్ల తడబడే మాటలు వస్తుంటాయి అన్నమాట. అలాగే దృష్టి సమస్యలు, మసకగా సరిగ్గా మసక కనిపించకపోవడం, ఒకటికి రెండు కనిపించడం, అకస్మాత్తుగా అంధత్వం ఆవరించడం లాంటి సమస్యలు కూడా వస్తుంటాయి అన్నమాట. ఒక కన్నుకు జరగవచ్చు, రెండు కన్నులకు కూడా ఇలాంటి జరగచ్చు అన్నమాట. చూపు నియంత్రించే భాగానికి రక్త సరఫరా ఆగిపోవడం వల్ల ఇలాంటి పరిస్థితులు అన్నమాట. అలాగే తల తిప్పడం, పట్టుకు తప్పడం అనమాట. అకస్మాత్తుగా తల తిప్పడం, తలలో తేలిగ్గా అనిపించడం, శరీర సమతూకం కోల్పోవడం, నడవలేకపోవడం, నిల్చోవడం కష్టమైపోవడం, అంటే శరీర కదలికకు నియంత్రణకు సరిపడే రక్త సరఫరా మెదడుకు అందడం లేదనేది ఇలాంటి కారణం అనమాట. అలాగే అకస్మాత్తుగా తీవ్రమైన తలనొప్పి, కొంతమంది మాత్రం కారణం తెలియకుండానే అకస్మాత్తుగా తీవ్రమైన తలనొప్పి కూడా వస్తుంటుంది అనమాట. మెదడుకి అకస్మాత్తుగా రక్త సరఫరా తగ్గిపోవడం వల్ల కూడా తాత్కాలిక పక్షవాతం వస్తుందన్నమాట. ఇలాంటివన్నీ కూడా IDF అంటే దీపం ఉండగా నీళ్ళు చక్క పెట్టుకోవాలన్నట్టు వాళ్ళు భవిష్యత్తులోనే అలాంటివి వస్తాయని చెప్పి ఐడిఎఫ్కి కొంత డిపాజిట్ చేసి వాళ్ళకి ఒక నర్సరీ ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. IDFI ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తుంది అనమాట. అదే విధంగా అనేది మనం చూడాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.